గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇప్పుడు ఫుల్ బిజీగా మారిపోయారు. గేమ్ చేంజర్ తర్వాత ఆయన ఫోకస్ మొత్తం పెద్ది సినిమా మీదే ఉంది. ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు సనా ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇది ఒక SportsDrama అని, చరణ్ పాత్ర చాలా కొత్తగా ఉంటుందని ఇప్పటికే టాక్ నడుస్తోంది. ఫస్ట్ సాంగ్ చికిరి చికిరి కూడా జనాలకు బాగా నచ్చేసింది. దీంతో సినిమా మీద అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అయితే గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో ఒక వార్త గట్టిగా చక్కర్లు కొడుతోంది. ఈ సినిమా రిలీజ్ డేట్ వాయిదా పడుతుందని, అనుకున్న టైంకి రావడం కష్టమని అంటున్నారు. మొదట ఈ సినిమాను 2026 మార్చి 27న రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ షూటింగ్ లేట్ అవుతుందని, అందుకే మే నెల వరకు వాయిదా వేస్తున్నారని రూమర్స్ వచ్చాయి. దీంతో మెగా ఫ్యాన్స్ కొంచెం కన్ఫ్యూజన్లో పడ్డారు. అసలు ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్ పడ్డారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కానీ ఇప్పుడు ఈ రూమర్స్ అన్నింటికి చెక్ పెడుతూ అసలు మేకర్స్ క్లారిటీతో విషయం బయటకు వచ్చింది. పెద్ది సినిమా రిలీజ్ వాయిదా పడ్డం లేదట. ముందు అనుకున్న ప్లాన్ ప్రకారమే మార్చి 27న ఈ సినిమాను థియేటర్లలోకి తేవడానికి టీం అంతా ఫిక్స్ అయింది. ఇందులో ఎలాంటి మార్పు లేదని, షూటింగ్ కూడా కరెక్ట్ టైంకే పూర్తవుతుందని క్లారిటీ వచ్చేసింది. సోషల్ మీడియాలో వచ్చే గాసిప్స్ నమ్మాల్సిన అవసరం లేదని మేకర్స్ ఒక క్లారిటీ ఇచ్చేశారు. దీనికి తగ్గట్టుగానే షూటింగ్ ప్లానింగ్ కూడా స్పీడ్గా జరుగుతోంది. రేపటి నుంచే హైదరాబాద్లో కొత్త షెడ్యూల్ మొదలు కాబోతోంది. అక్కడ పని అవ్వగానే టీం మొత్తం ఢిల్లీకి వెళ్తుంది. జనవరి చివరికల్లా సినిమా టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయాలనేది ప్లాన్. ఒక పక్క షూటింగ్ చేస్తూనే మరో పక్క ఎడిటింగ్, డబ్బింగ్ పనులు కూడా కానిచ్చేస్తున్నారు. కాబట్టి సినిమా లేట్ అయ్యే ఛాన్సే అస్సలు లేదన్నమాట. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా చేస్తోంది. శివరాజ్ కుమార్, జగపతి బాబు లాంటి పెద్ద నటులు కూడా ఉన్నారు. వీటన్నిటికీ తోడు ARRahman music సినిమాకు పెద్ద ప్లస్ పాయింట్. బుచ్చిబాబు కథ, చరణ్ యాక్టింగ్ కలిస్తే థియేటర్లలో రచ్చ మామూలుగా ఉండదని ఫ్యాన్స్ అంతా కూడా ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు రిలీజ్ డేట్ మీద కూడా క్లారిటీ రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు. ఇక పెద్ది గురించి వచ్చిన వార్తలు కేవలం పుకార్లే అని తేలిపోయింది. ఏ అడ్డంకులు లేకుండా చరణ్ బర్త్డే కానుకగా మార్చి 27న ఈ సినిమా రాబోతుంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా నుంచి మరిన్ని క్రేజీ అప్డేట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. Mega power star Ram Charan Game Changer తేడా కొట్టిన RRR flow తగ్గకుండా పెద్దిని హైలైట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కమర్షియల్ హిట్ కొట్టాలి కాబట్టి పెద్ది మీద బాధ్యత ఎక్కువగా ఉంది. దానికి తగ్గట్టుగానే మేకర్స్ కూడా ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా సినిమాను చెక్కుతున్నారు. బుచ్చిబాబు సనా డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా పనులు ఇప్పుడు శరవేగంగా జరుగుతున్నాయి. 2026 మార్చి 27న సినిమా డేట్ అని ప్రకటించారో అప్పటి నుంచే ఈ సినిమా షూటింగ్ విషయంలో స్పీడ్ పెంచేశారు. గ్యాప్ లేకుండా పక్కా ప్లానింగ్తో షెడ్యూల్ వేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ సింగిల్ చికిరి చికిరి యూట్యూబ్లో ఎలాంటి విధ్వంసం క్రియేట్ చేస్తుందో చూస్తున్నాం.
ఇక రిలీజ్కు ఇంకా చాలా టైం ఉన్నప్పటికీ పోస్ట్ ప్రొడక్షన్కు, విజువల్ ఎఫెక్ట్స్కి తగినంత సమయం కేటాయించాలనే ఉద్దేశంతో షూటింగ్ని సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసే పనిలో పడ్డారు టీం అంతా. ఇప్పుడు ఆ ప్లానింగ్లో భాగంగానే వరుస షెడ్యూళ్లను ఖరారు చేశారు. లేటెస్ట్ బజ్ ప్రకారం రేపటి నుంచే సినిమాకు సంబంధించిన ఒక కీలకమైన కొత్త షెడ్యూల్ మొదలు కాబోతోంది. హైదరాబాద్లోని ప్రముఖ వన్ స్టూడియోలో అలాగే కోటి ఆసుపత్రి పరిసరాల్లో కొన్ని ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. ఈ షెడ్యూల్లో చరణ్తో పాటు ఇతర ప్రధాన తారాగణం కూడా పాల్గొనే అవకాశం ఉంది. దర్శకుడు ఈ ఎపిసోడ్స్ కోసం భారీగానే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక్కడ పని పూర్తి కాగానే ఏమాత్రం ఆలస్యం లేకుండా టీం మొత్తం లొకేషన్స్ ని మార్చనుంది. హైదరాబాద్ షూట్ ముగించుకున్న వెంటనే యూనిట్ మొత్తం కూడా ఢిల్లీకి పయనం కానుంది. అక్కడ ఈ నెల 18వ తేదీ నుంచి దాదాపు 4 రోజుల పాటు ఒక చిన్న షెడ్యూల్ని ప్లాన్ చేశారు. కథలో వచ్చే కొన్ని రియలిస్టిక్ సన్నివేశాలను, మోంటేజ్ షాట్స్ను అక్కడ షూట్ చేయనున్నట్లు తెలుస్తోంది. అక్కడ పని పూర్తి చేసుకొని టీం మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తుంది. ఈ ఢిల్లీ ట్రిప్ కూడా పూర్తయితే సినిమా మేజర్ టాకీ పార్ట్ దాదాపు ఓ కొలిక్కి వచ్చినట్లే అని ఇన్సైడ్ టాక్. సినిమా మొత్తంలో బ్యాలెన్స్ ఉండేది కేవలం 3 ప్రధాన ఘట్టాలే అని అంటున్నారు. సినిమాకు ప్రధానంగా నిలిచే ఎమోషనల్ క్లైమాక్స్ ఎపిసోడ్, ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ తెప్పించే భారీ కుస్తీ సీక్వెన్స్, అలాగే మాస్ ఆడియన్స్ కోరుకునే ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ మాత్రమే పెండింగ్ ఉన్నాయట. దీన్ని బట్టి చూస్తుంటే షూటింగ్ చివరి దశకు వచ్చేస్తోందని క్లియర్గా అర్థమవుతోంది. ఇక రాబోయే అప్డేట్స్ ఎలా ఇంపాక్ట్ ని క్రియేట్ చేస్తాయో వెయిట్ అండ్ సీ.